ఆగండి.
కృష్ణారావు గారు మాట్లాడుతున్నారు. అక్కడ
అయిపోయి వెళ్ళిపోయి మాట్లాడండి.
How is the health condition, sir? Sir?
Gopi గారికి ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. సో డాక్టర్లు వచ్చే 48 గంటల పాటు ఆయనను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తాము అని చెప్పారు. సో దేవుడి దయ వల్ల అంతా బాగా జరుగుతుంది. వారు మంచిగా తిరిగి మళ్ళీ ప్రజా జీవితంలో యాక్టివ్గా ఉంటారనే నమ్మకం ఉంది. రైట్ now మరి అందరూ సీనియర్ డాక్టర్ల పర్యవేక్షణలో వారికి పూర్తి స్థాయిలో వైద్యాన్ని డాక్టర్లు అందిస్తూ ఉన్నారు.
Sir, health bulletin ఎప్పుడు రిలీజ్ చేస్తారు సార్?
కృష్ణారావు గారు మాట్లాడుతున్నారు. అక్కడ
అయిపోయి వెళ్ళిపోయి మాట్లాడండి.
How is the health condition, sir? Sir?
Gopi గారికి ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. సో డాక్టర్లు వచ్చే 48 గంటల పాటు ఆయనను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తాము అని చెప్పారు. సో దేవుడి దయ వల్ల అంతా బాగా జరుగుతుంది. వారు మంచిగా తిరిగి మళ్ళీ ప్రజా జీవితంలో యాక్టివ్గా ఉంటారనే నమ్మకం ఉంది. రైట్ now మరి అందరూ సీనియర్ డాక్టర్ల పర్యవేక్షణలో వారికి పూర్తి స్థాయిలో వైద్యాన్ని డాక్టర్లు అందిస్తూ ఉన్నారు.
సార్, హెల్త్ బులెటిన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు సార్?
లే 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 లే, ఏం కాదు.